ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. సింహరాశి జాతకులకి పౌర్ణమి తరువాత ఆదాయంలో కొంత మార్పులు ఉంటాయి. రొటేషన్ సజావుగా సాగుతూ ఉంటుంది. తల్లిదండ్రుల విషయంలో ఒక మంచి నిర్ణయానికి వస్తారు సింహరాశి జాతకులు. ప్రేమ వ్యవహారాల యందు కూడా సింహరాశి వారు ఈ యొక్క పౌర్ణమి తర్వాత ఒక శుభాన్ని విన వినేటువంటి అవకాశము స్పష్టంగా గోచరిస్తుంది. మన మతము మన ధర్మము మనకి గొప్పది. స్నేహం ఎవరితో అయినా ఉండొచ్చు, పరిచయం ఎవరితోనైనా ఉండొచ్చు. కానీ కొన్ని కొన్ని మనము చెయ్యాలి అని అనుకున్నప్పుడు మన అనేటువంటి భావన అనేటువంటిది ఎవరికైనా పశువులకే ఉంటుంది, మానవుల మనకు ఉండదా? కాబట్టి ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి, తొందరపాటు నిర్ణయాలు వద్దు. ప్రేమ వ్యవహారాల యందు తల్లిదండ్రుల యొక్క ఆదేశాలని పాటించటం యువతీ యువకులకి చాలా మంచిది. అలాగే మంగళ ద్రవ్యాలని దానము చేయండి. పౌర్ణమి తర్వాత శుభము కలుగుతుంది సింహరాశి వారికి. మంగళ ద్రవ్యములు అంటే పసుపు, కుంకుమ, గంధము, గాజులు, పూలు, ఇటువంటి వాటిని మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి కానీ ఎక్కడైనా మీ పేరుతో దానాన్ని పట్టి వస్త్రములు కానీ, శుక్రవారము పూట గోమాతకి ఎర్రటి పదార్థాలని అంటే క్యారెట్ కానీ టొమాటో కానీ ఇత్యాది వాటిని తినిపించండి. తద్వారా కుజ ప్రభావము కొంత మీ మీద తగ్గి మీకు ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచివాళ్ళు అనే విషయం మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఆరోగ్యము నిలకడగా ఉంటుంది. ఈ యొక్క గోసేవని చేయటము సింహరాశి వారికి ఎంతో విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మీరు చేయటమే కాకుండా మీకు తెలిసిన వారి చేత కూడా చేయించండి గోసేవ. రాజశ్యామల మహాయజ్ఞంలో మీరు తప్పకుండా మీ గోత్రనామాలను నమోదు చేసుకోండి. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. చిన్న పనండి, పది రోజుల పాటు వారి పేరు మీద చక్కగా జపము హోమము జరుగుతాయి.
ఏముంది, పిల్లలు బాగుంటే మనం బాగున్నట్టే. మనం ఏదో బాగా సంపాదించి ఆస్తి వాళ్ళకి ఇవ్వక్కర్లేదు. మంచి బుద్ధి, మంచి చదువుని ఇవ్వండి చాలు, మంచి సంస్కారాన్ని ఇవ్వండి చాలు. గురువులు ఎవరు, ఎవరు మనవారు, ఎవరు పరాయి వారు అని గుర్తించగలిగే జ్ఞానం ఉండాలి. అందరినీ అంకులని పిలవకూడదు కదా, గురువుని గురువుగారు అనే పిలవాలి. ఆ విచక్షణ మా మన పిల్లలకు కలగాలి. భగవంతుడి మీద భక్తి కంటే కూడా ప్రేమ పెరగాలి. నా దేవుడు అనేటువంటి ఒక భావాన్ని మనం కల్పించాలి. పిల్లలని దేవాలయాలకి తీసుకువెళ్ళండి, సకుటుంబంగా ధ్యానము చేయండి, ఆరాధన చేయండి. ఈ సమయం ఇటువంటి వాటికి మీరు వెచ్చించినట్లయితే ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహస్థితుల యొక్క ప్రభావాన్ని పరిపూర్ణంగా సింహరాశి వారు పొంది విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.